పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, నీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా.
స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా.
ఇదిగో నా తండ్రి, రాత్రికాల సమయంలో ప్రభువా, నీ కృపను నీ వాత్సల్యాన్ని కోరుకుంటా ఉన్నాం ప్రభువా. మేమైతే రక్షణ పొందాము, కానీ ఇంకా రక్షణ పొందని వారు ఎంతో మంది ఉన్నారు నా తండ్రి. మా కుటుంబ సభ్యులలో, మా రక్త సంబంధికులు, మా స్నేహితులు, మా ఇరుగు పొరుగు వారు, మా పట్టణ ప్రజలు, మా దేశ ప్రజలు నా తండ్రి, ఇంకా ఎంతో మంది నిన్ను ఎరగని వారు ఉన్నారు ప్రభువా. ఈ రాత్రికాల సమయంలో వారిని దర్శించి నువ్వు జోక్యం చేసుకొని వారి జీవితాల్లో నా తండ్రి ఒక మార్పును తీసుకొని రండి నా తండ్రి. అనుకోని రీతిలో నా తండ్రి వారు మారు మనసు పొందాలి ప్రభువా. నీ సన్నిధికి రావాలి నా తండ్రి. వారి మనసులో నువ్వు ఏం చేస్తావో మాకు తెలియదు కానీ ప్రభువా, వారి మనసులో వేదన పుట్టి అసలు దేవుడు నీవే అని తెలుసుకోవాలి ప్రభువా. మా కోసం ప్రాణం పెట్టిన వాడవు నీవే అని తెలుసుకోవాలి నా తండ్రి. నా దోషాల నిమిత్తం, నా పాపాల నిమిత్తం మరెవ్వరూ బలి కాలేదు, యేసయ్య మాత్రమే బలయ్యాడు అని వారు తెలుసుకోవాలి. మారు మనసు పొందాలి నా తండ్రి. నీ వైపు ఆకర్షితులు కావాలి ప్రభువా. భారతదేశం నా తండ్రి, భారతదేశంలో ప్రజలు మొత్తం నా తండ్రి నిన్ను తెలుసుకోవాలి ప్రభువా. ఏ ఒక్కరు కూడా నా తండ్రి నరకానికి వెళ్ళకూడదు ప్రభువా. నీకు స్తోత్రాలు తండ్రి, వందనాలు ప్రభువా. నీకే మహిమ, ఘనత, ప్రభావాలు చెల్లిస్తూ ప్రతి ఒక్కరిని కూడా రక్షించమని యేసు పరిశుద్ధ నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్.
మన ప్రార్థన విని నశించిపోతున్న ఆత్మలు రక్షిస్తున్న దేవునికి స్తోత్రం, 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 స్తోత్రం.
స్తోత్రం, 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 స్తోత్రం,
పాప శాప బంధకాల నుంచి దేవుడు విడిపిస్తున్నందుకు స్తోత్రం, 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 స్తోత్రం.
స్తోత్రం, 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 స్తోత్రం,
ఆయన రక్తముతో ప్రతి ఒక్కరిని కడుగుతున్నందుకు స్తోత్రం, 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 స్తోత్రం.
స్తోత్రం, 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 స్తోత్రం.
ఆ ఘోరమైన అగ్ని నుండి దేవుడు తప్పిస్తున్నందుకు స్తోత్రం, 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 స్తోత్రం.